ప్రభుత్వం అందిస్తున్న పింఛన్ అటు సమాజంలో ఇటు కుటుంబంలోనూ పేదల ఆత్మ గౌరవాన్ని పెంచుతుందని ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది పేదలకు ఈ నెల నుండి కొత్త పెన్షన్లు మంజూరు చేయడం జరుగుతుందన్నారు. రాయదుర్గం నియోజకవర్గంలో 637 మందికి కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని ఉడేగోళం గ్రామంలో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన తెలిపారు. కొత్త పింఛన్లతో ప్రతి నెల సుమారు 25 లక్షలు అదనంగా పేదలకు అందుతుందన్నారు. ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతూ ఉన్న ఇంత పెద్ద ఎత్తున పెన్షన్లు పంచుతున్న ప్రభుత్వం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమేనని గర్వంగా చెప్తున్నామన్నారు.
పెన్షన్ 1వ తేదీ వచ్చింది కదా.
సార్.
నమస్కారం.
ఇంటి దగ్గరికి వచ్చేస్తున్నారు సార్.
ఎంతమందికి వచ్చింది తల్లి? ఎంతమందికి వచ్చింది? ఈకేవైసీ చూడాలా మీరు, అవన్నీ చేపియాలా?
ఫోటోలో సరిగా ఇది కాలేదు.
ఏమి చంద్రబాబు సార్ వచ్చి 1000 రూపాయలు పెంచినాడు కదా, మీకు అందరికి సంతోషమే కదా? మీ అందరు ఆశీర్వాదం ఉండాలా?